హాయ్ అందరికీ, welcome back to Satheeshnavi vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి varalakshmivratham రోజు వ్లాగ్ అన్నమాట. వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు పనులన్నీ అయ్యేవాడికి కొంచెం లేట్ అయింది. మొత్తానికి ఏదైనా వ్రతం చేసుకున్నా, ఏమైనా పండుగలు చేసుకున్నా ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా ఆడవారికి. చాలా అంటే చాలా పనులు ఉంటాయి. నార్మల్ డే కన్నా పండుగలప్పుడు కొంచెం వర్క్ ఎక్కువనే ఉంటుంది కదా. మొత్తానికి మా మమ్మీ ఈరోజు అయితే మార్నింగే లేచిందండి. మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకొని ఆకిలు ఊడవడం కానీ, చల్లడం కానీ, అలికి చల్లడం కానీ, ముగ్గు పెట్టుకోవడం కానీ, ఇల్లు కడగడం కానీ, ముగ్గులు వేయడం కానీ, ఇలా అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకొని తలంటే స్నానం చేసుకొని పూజ గదిని అయితే మంచిగా అలంకరించుకుంది. అలానే varalakshmivratham కోసం ఆ తల్లి కోసం అయితే పూలు మంచిగా పూలు తెంపుకొని పూలను అయితే అల్లుకుంది. అంతేకాకుండా ముందు రోజు varalakshmi వ్రతానికి కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకుంది. సామాన్లు అంటే ఏమిటో కాదు, మనము ఆడవాళ్ళం ఏమేమి ఉపయోగించుకుంటాం ఇక్కడ చూడండి. అద్దం కావచ్చు, బొట్టు పిల్లలు కావచ్చు, కాటుక కావచ్చు, దువ్వెన కావచ్చు, గాజులు కావచ్చు, జాకెట్ పీసు, అంతేకాకుండా తాంబూలం అండి. దీనికి ఖచ్చితంగా తమలపాకు, అరటిపండు, సోంపు ఈ మూడు అయితే ఉండాలి. ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళైతే తాంబూలాలు ఇస్తారు. ఇంకా చాలామంది చాలా రకాలుగా అయితే తాంబూలాలు ఇస్తారు. ఖచ్చితంగా అయితే తాంబూలంలో తమలపాకు, అరటిపండు, సోంపు, గాజులు, పువ్వులు, ఒక ముత్తైదుకి ఇవ్వాల్సినవన్నీ ఒక తాంబూలం పెట్టి ఇస్తాడనమాట. అలానే చాలా రకాల ప్రసాదాలు కూడా తయారు చేస్తారు. ఇక్కడైతే మా మమ్మీ ఈరోజు పులిహోర, పరమాన్నము, సిరా అయితే చేసుకుంది. అలాగే చాలా రకాల పువ్వులతోనైతే దేవుణ్ణి అలంకరించుకొని ఇక్కడ చూడండి నల్లపూసల దండ కూడా దేవునికి వేసింది. అంటే దేవుణ్ణి చాలా అంటే చాలా అందంగా అయితే తయారు చేసింది అన్నమాట. మొత్తానికి ఇలా దేవుని గుడిలో దేవుణ్ణి మంచిగా అలంకరించుకొని ఇలా వరలక్ష్మి పటాన్ని కూడా మంచిగా అలంకరించుకుందన్నమాట. ఇక్కడ కలశం పెట్టుకొని పూజ చేసుకుంది. పూజ చేసుకున్నాక పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇప్పుడైతే మా అమ్మ కొబ్బరికాయ కొడుతుంది. కొబ్బరికాయ కొట్టడంతోనైతే సగం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇక ముత్తైదులు వచ్చి వాయినాలు తీసుకుంటే మనకి varalakshmivratham మొత్తం కంప్లీట్ అయిన అన్నమాట. varalakshmivratham అంటేనే మనకి ముత్తైదులు వచ్చి ఆశీర్వదించి వాయినాలు తీసుకోవడం. వాయినాలు అంటే ఏం లేదు, ఇప్పుడు చెప్పాను కదా తమలపాకు, అరటిపండు అని, అవైతే తీసుకొని ప్రసాదం అయితే తీసుకుంటారు. ఇలా అయితే మా ఇంట్లో varalakshmi వ్రతాన్ని మేము ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. నిజంగా ఈరోజైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే ఈరోజు అంతా మా మమ్మీతోనే స్పెండ్ చేశాను. varalakshmi వ్రతాన్ని ఎలా చేసుకుంటారు అని మొత్తం మా మమ్మీతోనే ఉండి నేర్చుకున్నాను అన్నమాట.
మా మమ్మీ varalakshmivratham చేసుకోవడం ఇది చాలా ఇయర్స్ అవుతుంది. నిజంగా varalakshmivratham చేసుకోవడం వల్ల చాలా మంచిది. ముత్తైదులు ఈ వ్రతాన్ని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, చాలామంది చేసుకుంటారు. ఈరోజు మా మమ్మీ కాదు, మా వాడలో చాలామంది చేసుకున్నారు. ఫైనల్లీ ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేస్తుంది మా మమ్మీ. మా ఇంట్లో అయితే నేను చిన్న ఉన్నప్పుడైతే వరలక్ష్మి వ్రతానికి ఒక చిన్న లక్ష్మీదేవి బిళ్ళనైతే తీసుకుంది. ఇలా లక్ష్మీదేవి బిళ్ళకైతే పూజ అయితే చేయడం జరుగుతుంది. ఇలా లక్ష్మీదేవి బిళ్ళకి పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ లక్ష్మీదేవి బిళ్ళకైతే పసుపు కుంకుమ పెట్టి పూజిస్తుంది మా మమ్మీ. అంతేకాకుండా మనకి varalakshmivratham రోజు తల్లికి చీరను పెడతారు. ఆ చీర అనేది మనము పచ్చ కలర్లో మరియు ఎరుపు రంగులో ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి మంగళకరమైన రంగు అంటే పచ్చ రంగు మరియు ఎరుపు రంగు. అందుకే మా అమ్మ ఎప్పుడు varalakshmivrathamకి పచ్చ రంగు చీర అన్న ఎరుపు రంగు చీర అన్న వరలక్ష్మి తల్లికైతే పెడుతుంది. అంతేకాకుండా ఇక్కడ చూడండి, మనము ముత్తైదులకు వాయనం ఇచ్చేదానికన్నా ముందు మనం తల్లికైతే వాయనం ఇవ్వాలి. ఇక్కడ మా మమ్మీ తల్లికైతే వాయనం ఇస్తుంది. చూడండి, ఆ వాయనంలో ఒక చీర, తమలపాకు, అరటిపండ్లు ఇలా పెట్టి అయితే వాయనం ఇచ్చింది. అలాగే ప్రసాదాలు కూడా చేసింది కదా, ఆ ప్రసాదాలు కూడా తల్లికి అయితే పెడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, హారతి అయితే ఇస్తుంది తల్లికి.
ఇస్తున్నమ్మ వైనం.
తీసుకుంటున్నాము వైనం.
దాని ఇస్తేనమ్మ వైనం.
పుచ్చుకుంటున్నామా?
అమ్మా.
జీవితకాలం మంచిగా సంతోషంగా ఉండు.
కొంచెం కొబ్బరి ముక్కలు తీస్తే అయిపో.
తీమాను వైష్ణవ రెండు ముక్కలు. వస్తుందా?
వచ్చే వరకు అంటుంది ప్రసాదం.
ఈ వీడియో మీకు నచ్చినైతే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.